అవని పథకం మహిళా ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నదని ఉమ్మడి చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు సీఈఓ శంకర్ బాబు తెలిపారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీన మహిళా దినోత్సవంను పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు గాను అవణి డిపాజిట్ పథకమును తీసుకొచ్చిందన్నారు. ఈ పథకం ద్వారా కనిష్ట డిపాజిట్ 10,000 రూపాయలు పొదుపు చేస్తే సంవత్సరానికి గాను 8.30% వడ్డీ రేటు చెల్లించడం జరుగుతుందని పేర్కొన్నారు. డిపాజిట్లకు డిఐసిజిసి ఇన్సూరెన్స్ రక్షణ కలదని తెలిపారు. జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో పొదుపు చేయడం ద్వారా వాణిజ్య బ్యాంకుల కంటే అదనపు వడ్డీ అవకాశం ఉందని తెలియజేశారు. కావున మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే ఈ ఏడాది బ్యాంకు ద్వారా తీసుకున్న రుణాలను రికవరీ చేసేందుకు 90% లక్ష్యంగా చేసుకోగా ఇప్పటివరకు 70% రికవరీ చేయడం జరిగిందన్నారు. మార్చి 31వ తేదీకి అనుకున్న లక్ష్యాన్ని అధిగమిస్తామన్నారు. స్వయం సహాయ సంఘాల మహిళలను ఆదుకునే రుణాలను విరివిగా అందిస్తామని తెలియజేశారు.
ఇది ఆ రోజు నుంచి అంటే 7వ తేదీ నుంచి 31 వరకు దీనికి గడువు తేదీ. దీనిలో 333 రోజులకి డిపాజిట్ చేస్తే సాధారణ మహిళకైతే 8.30%, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అయితే మహిళలకి 8.40% ఇవ్వడం జరుగుతుంది వడ్డీ రేటు. వీటితో పాటు మనం అన్ని రకాల రుణాలు, స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు, హౌస్ మార్టిగేజ్ అంటే హౌస్ కన్స్ట్రక్షన్ రుణాలు, వ్యాపారస్తులకు రుణాలు, అదేవిధంగా క్యాష్ క్రెడిట్స్ రుణాలు ఇస్తున్నాము. వీటిని ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం మనం రికవరీ టార్గెట్ 90%గా నిర్ణయించుకున్నాము. ఇప్పటి వరకు 75% వరకు రికవరీ చేయడం జరిగింది. సో ఈ 31 మార్చికంతా 90% కూడా రికవరీ సాధించాలనుకుంటున్నాము. వాటితో పాటు మనం స్వయం సహాయక సంఘాలకు కూడా రుణాలు విరివిగా ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మనం దగ్గర దగ్గర 100 కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. 20 లక్షల వరకు ఒక గ్రూప్కు మ్యాక్సిమం ఇస్తున్నాము, తక్కువ వడ్డీ రేటుతో 10%తో. సో ఈ అవకాశాన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా డిపాజిటర్లు ముఖ్యంగా జిల్లావాసులకే ఈ డిపాజిట్లన్నీ ఉపయోగపడుతుంది, అంటే వ్యవసాయదారులకు. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని బ్యాంకును మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బడ్జెట్ లాస్ట్ ఎంత సార్?